Nellore జిల్లా కోవూరు నియోజకవర్గంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే పర్యటించారు. గత ఐదు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువు కట్ట కలుజు దగ్గర ఉన్న కాలనీలో డెబ్బై కుటుంబాలు నివాసం ఉండగా ఈ వర్షానికి నీళ్లు ఇళ్లలోకి రావడంతో విషయం తెలిసిన వెంటనే బాధితులను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్వయంగా సంఘటనా స్థలానికి చేరుకుని వరద బాధితులను పరామర్శించి భరోసా ఇచ్చారు.
ఇది కట్ అంటే బండ్ స్ట్రెంథనింగ్ చేస్తారా?
డోనట్ బా.
గోపి ఇప్పిస్తాం, తర్వాత ఇల్లు కట్టిస్తాం. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఇదంతా, ఎందుకంటే ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు తెగిపోద్ది, అవి మీకు ఇబ్బంది అవుతుంది, సరేనా?
పద్దెనిమిది పద్నాలుగులో రావాలా? ప్రతి వీడియోలు రావాలా?
కాబట్టి తొందరగానే కట్టిస్తాం.
కాలువ కాలువలో బుర్ర పుట్టారు ఆగిపోయి నీళ్లు పోవడం లేదు మా కాలువ.
అవి అవి కూడా చేయించాం కదా నిన్న, చేపించ
ఆహా, మామూలుగా కొనవారికి తీయలేదు మేడం, తుమ్ముల కాడే ఆ.
ఇప్పుడు తీస్తాం, ఇప్పుడు తీస్తున్నాం, ఆల్రెడీ తీస్తున్నాము.
సరే. నిన్న అశోక్ అన్నోళ్ళు కొనేట్టే
పగలగొట్టండి, కొత్తది కడదాం.
తూములు వేసున్నారు అప్పుడు, ఆటలేటుగా తూములు వేసున్నాడు, తీసేసి.
ఇల్లు సొసైటీ పర్వాలేదు, చేపలు పట్టుకోవడం పర్వాలేదు. ఇటు వానలు వచ్చినప్పుడు అంతా మీరు ఈ ఇల్లులన్నీ కొట్టుకోపోతే మీకు ఇబ్బంది కదా, పిల్లలు ఉంటారు. ఏడ హౌసింగ్ వాళ్ళు రాండి సార్.
అప్పు అప్పు తెచ్చి కట్టుకోలేక మేడం చాలా మంది భయపడి
ఎక్కడున్నాయి మీ స్థలాలన్నీ?
మ్యాంగో.
స్థలాలు ఇచ్చారు సార్, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు ఇచ్చారా? డబ్బులు ఇచ్చారా? ఇస్తున్నారా? ఇస్తున్నారా? పెట్టారా?
వీళ్ళు వీళ్ళు వస్తారు మాట్లాడే బాధ్యత వాళ్ళు చూపించాలంటుంటా.
అది తర్వాత సంగతి.
వాళ్ళు చూపించాలంటే వీళ్ళు మంచి వాళ్ళు ముందుకు పోయి మీరు ఏం చెప్తారా ఆయనకి?
మీకు ఇప్పుడు ఎవరికైతే ఇక్కడ స్థలాలు మొన్న ఫోటోలు తీసుకొని ఇల్లు స్థలాలన్నీ ఇచ్చున్నారో అందరికీ ఒక రెండున్నర లక్ష గవర్నమెంట్ ముందు ఇస్తుంది, సరేనా? మీరు పోయి ఇక్కడుండి ఈ వానలు వచ్చినప్పుడల్లా ఇట్లా పోయేదా నీళ్ళు వచ్చేదానికన్నా పోయి ఆ రెండున్నర లక్ష మీకు వచ్చినప్పుడు మీరంతా పోయి అక్కడ ఇల్లు కట్టుకోండి. రానోళ్ళకు కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. రానోళ్ళకు కూడా స్థలాలు, వాళ్ళకి స్థలాలు వచ్చిన వాళ్ళకి ఇల్లులు అవి చూడండి సార్. ప్రతిసారి ఇప్పుడు ఈ బండ్ ఇది స్ట్రెంథనింగ్ చేయాలి, లేకపోతే నీళ్ళన్నీ ఇటు వచ్చేస్తాయి. మీ అయ్యి వదిలే, ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు, ఇప్పుడు ఇస్తున్నారు.
ఇప్పుడు డబ్బులు ఇస్తాయి ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయి.
వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ లో ఇప్పుడు ఇస్తున్నారు రెండున్నర లక్ష అయితే కన్ఫామ్ గా ఇస్తారు. అవి ఇచ్చినప్పుడు దాన్ని మీరు కట్టుకోండి కొరవ, సరేనా?